వేదిక మీద ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి శాలివాహన సోదరులకు, పట్టణ పార్టీ అధ్యక్షుడు సోదరుడు కృష్ణ గారికి, మనందరం కూడా శాలివాహన చక్రవర్తి మన పాఠ్య పుస్తకాల్లో శాలివాహన మనం ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాలు మనందరం కూడా చదువుకునే రోజు వచ్చున్నాం. మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రాకమునుపు రాజకీయాల్లో బీసీ కమ్యూనిటీకి గుర్తింపు ఉండే పరిస్థితి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి రాజకీయ ప్రాధాన్యత, అలాగే స్థానిక సంస్థల్లో ఆ రోజు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆ తర్వాత దాని క్రమంలో ప్రస్తుత ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు స్థానిక సంస్థల్లో ముప్పై మూడు రిజర్వేషన్ చేసుకుని అన్ని వర్గాల్లో జడ్పీ చైర్మన్లు కానీ జడ్పీలు, సర్పంచులు, ఎంపీటీసీలకి అవకాశం కల్పించిన పార్టీ telugu desam party. గత ప్రభుత్వంలో మీరందరూ కూడా చూశారు, కార్పొరేషన్లు మాత్రం మనకు కావాల్సిన కార్పొరేషన్లు ఏర్పాటు చేశారే కానీ ఎక్కడా కూడా బీసీలకి ఒక్క రూపాయి ప్రభుత్వం నుంచి, బీసీ కార్పొరేషన్ నుంచి ఎక్కడా కూడా ఒక్క రూపాయి నిధులు ఇవ్వలేని పరిస్థితి. telugu desam party అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేతి వృత్తుల వారికి వాళ్ళకి ఏవైతే చేతి వృత్తులు వాళ్ళ కూడా సబ్సిడీ కార్యక్రమాలు ఇచ్చే పరిస్థితి ఉండేది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం మీరు అందరూ కూడా చూశారు. రేపు telugu desam party మళ్ళా అధికారంలోకి వచ్చేది. ఈ రాష్ట్రంలో బీసీ సోదరులందరూ telugu desam పార్టీకి సపోర్ట్ చేసి ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు కప్పబెట్టిన దాంట్లో బీసీలది ప్రముఖ పాత్ర ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాగే ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడానికి కూడా మీ అందరికి కూడా ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. తప్పకుండా వాటిని రేపు అతి త్వరలోనే పెన్షన్లు స్టార్ట్ చేసే దాంట్లోనే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి బీసీ సోదరుడికి సోదరిమణికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతాం. అలాగే నాకు టూ డేస్ బ్యాకే రాష్ట్ర పార్టీ ఆఫీస్ నుంచి kandukuru నియోజకవర్గంలో శాలివాహన కార్పొరేషన్ నుంచి డైరెక్టర్ పోస్ట్ కి ఒకరిని ప్రపోజ్ చేయమని చెప్పి నాకు చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా kandukuru నియోజకవర్గానికి శాలివాహనకి ప్రముఖ ప్రాధాన్యత కార్పొరేషన్లో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, సోదరులు అడిగినట్లుగా ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను ఆదరించారు. తప్పకుండా మీరు ఏ విధంగా అయితే నన్ను ఆదరించారో రాబోయే ఐదు సంవత్సరాల్లో నాకు చేతైన వరకు ప్రతి బీసీ సోదరుడికి, శాలివాహన సోదరుడికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి, అలాగే సోదరులు అడిగినట్లు కమ్యూనిటీ హాల్ మీరందరూ కూడా మనం ఈ నియోజకవర్గంలో kandukuru పట్టణంలో ప్లేస్లు ఏ విధంగా ఉంటాయో మీ అందరికీ తెలుసు. చాలా షార్ట్ ఫాల్ ఎక్కువ మనకి, అంతా కూడా కొంచెం తప్పకుండా ఏదో ప్లేస్ మాట్లాడితే ఇక్కడ మున్సిపల్ లిమిట్స్లో ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయో కూడా తెలుసు కాబట్టి తప్పకుండా ఆ విగ్రహాలు ఏర్పాటు చేసేదానికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఈ రాష్ట్రంలో ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ రోజు మనందరం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనందరం కూడా ఒక ప్రశాంతతతో ఉన్నాం. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఏ రోజు ఏం జరుగుతుందో భయం, మన ఆస్తులు ఎవరు లాక్కోపోతారో భయపడిపోయే పరిస్థితి ఆ ప్రాంతం మనందరం కూడా చూసాం. తప్పకుండా ఈ రాష్ట్రంలోనే కాదు, మీరందరూ కూడా బీసీ సోదరులు తెలుగుదేశం పార్టీకి బ్యాన్ బ్యాన్.